నమస్కారం నా.
నమస్కారం నా.
ఎక్కడున్నాం నా మనం ప్రస్తుతము?
నా మధ్యగారిపల్లి, అన్నమయ్య జిల్లా అన్న. పెద్ద తిప్ప సముద్రం, పీటీ మండలం.
ఏం పంటనా ఇది?
దబ్బ చిక్కుడు అన్న.
దబ్బ చిక్కుడనా?
అవునా.
ఇప్పటికి ఎన్ని రోజులు అయిందన్నా?
నా నెల అవుతుంది నా ఇది నాటి.
ఇప్పటి వరకు ఖర్చులు ఎంతవరకు వచ్చాయన్నా?
నా పేపరు, కట్టలు నాటడానికి, విత్తనాలకి, కూలోళ్ళకి అంతా కలిసి ఒక 90,000 వచ్చింది నా 2 ఎకరాలకి.
90,000లో.
అవునా.
ఈ పేపర్ వేసినారు కదా, పేపర్లో కింద ఏమన్నా ఎరువులు వేసినారన్నా?
నా ఎరువులు ఏం వేయలేదు. బెడ్ తోలేసినాము, అట్లే నాటేసినాము.
ఓకే.
మళ్ళీ ఎరువులు వదులుకుందామని.
ఈ కట్టలు ఎందుకు నాటినారు? కట్టలు నాటి ఇవి ఎందుకు వేసినారన్నా?
నా అవి తీగలు సైడ్కి పడిపోకుండా, మన కూలోళ్ళకి పెరుకునే దానికి ఇబ్బంది లేకుండా బెడ్ మీద ఉంటుందని సైడ్కి కట్టలు నాటి ఇచ్చేసినాను.
ఓకే. ఇప్పుడు దీంట్లో ఈ విత్తనాలు ఎక్కడి నుండి తెచ్చినారన్నా?
ఒక్కండి క్రాస్ దగ్గర ఉంది.
అవి ఎట్లా పడినాయినా? అవి ఎట్లనా వాళ్ళే ఇస్తారా లేకపోతే?
మనమే తెచ్చుకోండి అది అంకూర్ గోల్డ్ అని.
ఈ మార్కెట్ ఎక్కడన్నా ఇది?
అంకూర్ గోల్డ్ కంపెనీ. నా మార్కెటింగ్ చెన్నై యొక్క.
చెన్నైనా? ఎట్లనా మీరే లోడ్ చేసి పంపించాలనా, వాళ్ళే వచ్చి తీసుకొని పోతారా?
లేదు, బండి వస్తాయి, మనం వేసుకొని పోవాల. Market road up and down అయితే అటు రేటు పోతే ఆ రేటుతో మనకి ఇచ్చేసిస్తారు. బండ్లు ఇక్కడ నుంచి వస్తాయి, ములకలచెరువు నుంచి.
ఓకే.
అది కేజీకి 3 రూపాయలు ఏమో బాడీకి ఉంటుంది కాయలకి.
ఓకే. ఇప్పటి వరకు ఏమేమి మందులు కొట్టినారన్నా?
నా పురుగు మందు 2 సార్లు కొట్టాము. ఈ పొద్దు గడ్డి మందు కొడతాము. గడ్డి మందు అంటే దీంట్లో గడ్డి మందు అయితే లేదు ఇంతవరకు.
ఓకే.
అది వేరే మందు ఇచ్చారు, గ్లైఫోసెట్ అమోనియం అని.
ఓకే.
అది ఇచ్చారు. ఎగరకుండా నిదానంగా కొట్టుకోమంటుంటే నిదానంగా కొట్టుకుంటానమ్మా.
ఒకవేళ ఎగిరిందంటే ఏమవుతుందా?
కాలిపోతాయినా.
కాలిపోతుందేనా?
అవునా.
అంటే పారాకాట్ కంటే ఎక్కువ డేంజర్ అంటారా మీరు?
పారాకుట్ ఆ టైప్ అన్న, సేమ్ పారాకుట్ అయిపోయింది.
పారాకాట్ ఎన్ని ఎకరాలు వేసినారన్నా?
2 ఎకరాలు.
2 ఎకరాలా?
అవునా.
నా 2 ఎకరాలు వేసినారు కదా, ఈ 2 ఎకరాల్లో కోతకు వస్తే మీకు ఎన్ని టన్నులు కావచ్చునా?
అవునా. నా 60 కేజీల మూటలు వేస్తాము.
ఓకే.
అవి ఒక 30 మూటలు లేదా 35 మూటలు కాచిన మంచి పంట, లేదా 40 మూటలు మంచి పంట అంటే.
ఎంత ధర పలికితే మీకు
నా ఒక 40 రూపాయలు పోయినా మన పెట్టుబడులు అయ్యి నష్టం లేకుండా లాభాలు అయితేనా. అంటే మన పెట్టుబడులు అయ్యి ఎక్కువ నష్టపోకుండా పెద్ద లాభాలు లేకుండా అంటే ఒక 40 రూపాయలు పోతే అయితేనా.
ఈ ప్రజెంట్
ఒకసారి 70-80 రూపాయలు అమ్ముతాయి, అప్పుడు మంచి డబ్బులు అవుతాయి.
ఓకే. ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉండొచ్చు రేటు ఇది?
మనకు ఐడియా లేదు. మొన్న మొన్న అయితే 70-80 అమ్మింది, మళ్ళీ డౌన్ అయింది.
ఓకే.
20-25 అంటున్నారు.
ఓకే.
అది మళ్ళీ పెరగచ్చు, లేదా ఇదే రేట్లైనా నడచచ్చు. దాని గురించి అయితే మనకు పెద్ద ఇది లేదు.
నా కూలోళ్ళ పరిస్థితి ఎట్లన్నా దీనికి కోత కోసేటప్పుడు?
కూలోళ్ళు ఒక్కొక్కరు కూలోళ్ళు దండిగా ఖర్చునా దీనికి, కోత డబ్బులు.
ఓకే.
ఎక్కువ పెరకలేరు. కూలోళ్ళు వచ్చి ఒకటిన్నర మూట లేదా ఒక మూట అంతేనా, దాని మించి ఏం పెరిగేది ఉండదు.
ఒక కూలీకి ఎంత డబ్బులు ఇస్తారన్నా ఇక్కడ?
నా 300 రూపాయలు.
300 రూపాయలేనా? వాళ్ళకి అన్నము అది ఎట్లనా?
నా పొద్దున్నే వస్తారు, పొద్దున్నే మనమే అన్నం పెట్టాలి మార్నింగ్.
ఓకే.
మధ్యాహ్నం అంతా 2 గంటలకంతా వెళ్ళిపోతారు. 7కి వస్తారు, 2 గంటలకు వెళ్ళిపోతారు.
టైమింగ్నా?
అదే పొద్దున్నే 7కి వస్తారు, 2కి వెళ్ళిపోతారు.
2కి వెళ్ళిపోతారు. మళ్ళా మధ్యాహ్నం వరకు ఒకవేళ పంట కోసేది ఇంకా అయిపోలేదంటే ఉంటారా లేకపోతే ఎట్లనా?
ఉంటారు, కొంతమంది వెళ్ళిపోతారు.
దానికి మనం ఏమన్నా ఎక్స్ట్రాగా డబ్బులు ఇవ్వాలా?
సాయంత్రం వరకు ఉంటే మళ్ళీ ఎక్స్ట్రా 150 రూపాయలు.
ఓకే.
150, 200, వాళ్ళ డిమాండ్ బట్టి, మన అవసరం బట్టి అన్నట్టు.
ఓకే. ఎట్లనా మీరు కోత కోసేసిన తర్వాత డైరెక్ట్గా మీరే లోడ్ చేసి పంపిస్తారా? మీరే స్వయంగా పోయి వెళ్ళి అమ్ముకొని వచ్చుకుంటారా? ఎట్లా?
అయితే మార్కెట్ డైలీ పోయే బండ్లు ఉంటాయి, వాళ్ళు వస్తారు.
ఓకే.
బండ్లో మనం పోతే పోవచ్చు, లేకపోతే వాళ్ళే అమ్ముకొని వాళ్ళే పట్టీలు కట్టి చెప్తారు, రేటు పోయినాయని చెప్తారు. ఆ రేటు వాళ్ళే పట్టీలు కట్టిస్తారు నా.
మనకి
అంటే మనమే పోయి అమ్ముకుంటే మేలు.
ఓకే. మీరు వాళ్ళకి మాత్రమే వేసి పంపించేసిన తర్వాత వాళ్ళు ఏమన్నా మధ్యలో ఇది జరిగితే మీరు లాస్ అవుతారు కదా దానికినా?
అదేనా, మనం పోవడమే మేలు. కమిషన్ ఉంటుంది, కమిషన్ పట్టుకొని మన బాడీలు పట్టుకొని మన పట్టీలు కట్టి.
మీరు ఎలా చేయాలనుకుంటున్నారన్నా? మీరే స్వయంగా వెళ్ళి అమ్ముకొని వచ్చుకుంటారా లేకపోతే?
నా దండిగా అయినప్పుడు పోతాం, నా కొన్ని కొన్ని కనిపించి పోలేము.
ఓకే.
ఇక్కడ పనులు వేస్ట్ అవుతాయి. దాని తగ్గట్టు చూసుకొని పోయి వస్తాం.
ఎట్లా మీరు ఈ దబ్బ చిక్కుడు ముందు ఇదే పంటలో ఏమన్నా చేసినారా? కొత్తగా సాగు చేసి పెట్టినారా? కొత్తగా చేసినారా?
మళ్ళీ దున్ని అంతా చేసి, ముందు మొక్కజొన్న పెట్టింటాము.
ఓకే.
మళ్ళీ దున్ని అంతా చేసి పెట్టినాము.
మీరు ఈ పంట కాకుండా ఇంకా ఏమేమి పంటలు అయితే వేస్తారన్నా?
మిరప పెట్టినాము.
ఓకే.
కీరదోస 2 ఎకరాలు పెట్టినాము.
ఓకే. టమాటానా?
ముందు టమాటా పెట్టింది, ఆ టమాటా పంట అయిపోయిన దాంట్లోనే కీరదోస పెట్టినాము 2 ఎకరాలు.
ఓకే. నా వర్షాల వల్ల దీంట్లో ఏమన్నా ఎఫెక్ట్ ఉంటుందన్నా?
నా వర్షం వల్ల ఎఫెక్ట్ అంటే పూత దశలో ఎఫెక్ట్ ఉంటుందినా.
ఓకే.
వర్షం పడినా పూత రాలిపోతుంది.
ఓకే.
ఎక్కువ ఎండ అయిపోయినా పూత రాలిపోతుంది.
ఓకే.
ఎండాకాలం ఇబ్బంది, వానకాలం ఇబ్బంది. వానకాలం ఏమంటే వర్షాలు కొంచెం తక్కువ అయితే బాగా కాపు కాస్తుంది.
ఓకే.
ఎండాకాలం అయితే ఎండలకి పూతలు రాలిపోతూనే ఉంటాయి.
ఓకే.
చిన్న చినుకులు రాలితే ఏం రాలదు, ఎక్కువ వర్షం పడితే పూత అంతా రాలిపోతుంది పూత టైంలో.
ఓకే. ఇంతకుముందు ఎప్పుడైనా వేసినారన్నా ఈ పంట?
లేదన్నా, ఇదే first time.
First time.
వేరే వాళ్ళంతా వేసినారు, చూసినాము ఎట్లా ఏమని.
ఓకే.
మన గురించి ఐడియా అంతేనా.
దబ్బ చిక్కుడు అనేది ఎలా సాగు చేయాలి, ఏమేమి మందులు కొట్టుకోవాలి, కూలీలు ది విషయాలు అన్నీ మొత్తం రైతు మాటల్లోనే తెలుసుకున్నామన్న. ధన్యవాదములు.